అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీమతి ఒక బహుమతి, రచన ప్రేమ్ బజాజ్ గారు. మరి కథలోకి వెళ్దామా? శబ్నం, సీమ ఇద్దరు బాల్య స్నేహితులు. బడిలో వాళ్ళిద్దరూ ఎవరితో ఎక్కువ మాట్లాడరు, కానీ ఒకరికొకరు సహాయం చేసుకునేవాళ్ళు, కష్టసుఖాలు పంచుకునేవారు. అయితే ప్రతిరోజు శబ్నంని ఒక వీధి రౌడీ వెంటపడేవాడు. అది ఆమెకు నచ్చకపోయేది. ఒకరోజు ఆమె స్కూల్కి రాకపోవటంతో స్నేహితురాలు సీమ శబ్నం ఎందుకు రాలేదో తెలుసుకుందామని ఆమె ఇంటికి వెళ్ళింది. ఆమెను చూడగానే శబ్నం ఏడ్చింది. ఎందుకు ఏడుస్తున్నావు అని సముదాయిస్తూ అడిగింది సీమ. కొంచెం సేపటి తర్వాత శబ్నం తనను ఒక రౌడీ వేధిస్తున్నాడని, తన వెంట పడుతున్నాడని చెప్పింది. వాడు మా మామయ్య కొడుకు రాజ్కి స్నేహితుడు. అతన్ని ఏమన్నా అనాలన్నా చాలా ప్రాబ్లంగానే ఉంది. ఎందుకంటే మా మామయ్య చాలా కోపిష్టి. ఈ సంగతి ఇంట్లో తెలిస్తే నన్ను స్కూల్ మాన్పించేస్తారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వే ఏదో ఒక ఉపాయం చెప్పు అని అడిగింది. దాంతో సీమ, భయపడకు, రేపు నువ్వు నాతో కలిసిరా, మనిద్దరం కలిసి బడికి వెళ్దాంలే అంది. రెండో రోజు ఇద్దరూ కలిసి స్కూల్కి వెళ్ళారు. ఆ రౌడీ బబ్బులు మళ్ళీ వెనకగా వచ్చాడు. శబ్నం చేయి పట్టుకుని లాగాడు. సీమ శబ్నంకు ధైర్యం చెప్పి బబ్బులు చెంపపై ఒక్కటిచ్చింది. ఆ రోజు నుంచి బబ్బులు మళ్ళీ కనిపించలేదు. కాలం గడుస్తోంది. అనుకోకుండా ఒకరోజు శబ్నం పెళ్ళని తెలిసింది. నిజానికి శబ్నంకి పెళ్లి చేసుకోవాలని లేదు, కానీ ఇంట్లో వాళ్ళు ఒత్తిడి చేసి పెళ్లి చేశారు. పెళ్ళంటే ఒక ఆడపిల్లకి ఎన్నో కలలుంటాయి. పెళ్లి తర్వాత వచ్చే కొత్త జీవితం గురించి ప్రతి అమ్మాయి కలలు కంటుంది. పెళ్లి తర్వాత జరగబోయే ముఖ్య కార్యక్రమం శోభనం. శబ్నంకి శోభనం రోజు రానే వచ్చింది. ఆ రోజు ఆమె గదిలో అగరబత్తీలు, వాటి తాలూకా సుగంధ వాసనలు ఎంతో మత్తెక్కిస్తున్నాయి. ఆ పక్కనే ఒక మూలకు టేబుల్పై జీడిపప్పు, కిస్మిస్, పాలకోవాలతో నిండిన ఒక ప్లేటు పెట్టింది పెట్టి ఉంది. పాలతో నిండిన గ్లాస్ కూడా ఉంది. ఇవే కాకుండా ఆ టేబుల్పై ఒక లోకల్ బ్రాండ్ మద్యం సీసా ఉంది. దాని పక్కనే రెండు గాజు గ్లాసులున్నాయి. శబ్నం తనలో తనే ఆలోచించసాగింది. తన భర్త రాజ్ రాగానే పాల గ్లాస్ తీసుకుని సగం పాలు తాగి తనకిస్తాడా, లేక ఇప్పటి మగవాళ్లలాగా రెండు రెండు పెగ్గుల మందు పోసి తనను కూడా గ్లాస్ తాగమంటాడా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. కానీ తానెప్పుడూ తాగలేదు కదా, నాకు తొందరగా మత్తెక్కిపోతుందేమో అని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇంతలోకి చప్పుడు రావటంతో తలుపు వైపు చూసింది. తలుపు కొద్దిగా తెరుచుకోగానే శబ్నం గుండె దడ ఎక్కువైంది. సిగ్గుతో కనురెప్పలు వాలిపోతున్నాయి, బుగ్గలు ఎరుపెక్కాయి, ఊపిరి స్పీడ్ అందుకుంది. తన గుండె చప్పుడు తనకే వినపడుతోంది.
ఆ రోజు శబ్నం చాలా అందంగా కనిపిస్తోంది. ఎర్రటి వస్త్రాల్లో తెల్లటి ఆమె శరీరం మరింత ఆకర్షణీయంగా ఉంది. నుదురుపై ఉన్న బొట్టు ఆమె ముఖాన్ని మరింత అందంగా కనిపించేటట్లుగా చేస్తోంది. ఎవరో వస్తున్న శబ్దం వినిపిస్తూ ఉండడంతో ఆమె గుండె మరింత కొట్టుకోసాగింది. పెరుగుతున్న అడుగుల చప్పుడు తన వైపే ఎవరో వస్తున్నారని తెలియచేస్తోంది. ఆమె తన సంతోషాన్ని ఆపుకోలేకపోతోంది. తన భర్త తొందరగా వచ్చి తనను తగిలించుకోవాలని ఆమె మనసు కోరుకుంటోంది. సిగ్గుతో తల వంచుకుని కూర్చొనున్న అతను తనను ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించాడు. ముఖం పైన ఉన్న కొంగును తొలగించడానికి ప్రయత్నించగానే శబ్నం, ఆగండి, ముందుగా తలుపు గడియ పెట్టండి అంది. ఆ మాటలతో అవతల వ్యక్తి ఏదో మాట్లాడబోతూ ఉండడంతో అతని గొంతు తన భర్తది కాదని తెలుసుకుని పైకి చూసి శబ్నం ఆశ్చర్యపోయింది. అవతల ఉన్నవాడు వీధి రౌడీ బబ్బులు. తన చేతికి కట్టుకున్న మల్లెపూల దండను వాసన చూస్తూ, తలుపెప్పుడో మూసేశాను, తెరిచి ఉన్నా ఏమీ నష్టం లేదు, బయట నీ భర్త రాజ్ కాపలాగాస్తున్నాళ్లే అన్నాడు. శబ్నం భయంతో ఒక కంగ వేసి బయటికి పోవాలని బెడ్ పై నుంచి దూకింది. బబ్బులు వెంటనే ఆమె చేయి పట్టుకుని, ఎక్కడికి పోతున్నావు? ఎన్నో ఏళ్ల నుంచి నువ్వు నాకు నిద్ర లేకుండా చేశావు, నా కోరిక తీర్చు, ఆ తర్వాత ఎక్కడికైనా వెళ్ళిపో అన్నాడు. శబ్నం భయంతో తన భర్త రాజును కేకేసింది. భార్య పిలుపు విని రాజు లోపలికొచ్చి, ఎందుకు అల్లరి చేస్తున్నావు? బబ్బులు నా జిగ్రీ దోస్తు, ఎవరో కాదు, నువ్వు నోరు మూసుకుని బబ్బులు చెప్పినట్టు విను అన్నాడు. మళ్ళీ తనే, నేను ఒక పని మీద బయటికి వెళ్తున్నాను, ఉదయం వరకు వచ్చేస్తాను, నాకు ఎలాంటి కంప్లైంటు రాకుండా చూసుకో అని బయట నుంచి తలుపేసి వెళ్ళిపోయాడు రాజ్. ఆ మాటలు విని శబ్నం కళ్ళ నుంచి నీటి బిందువులు టపటప రాలాయి. అవి కన్నీళ్లు కావు, ఆమె పడుతున్న బాధ. ఏం చేయాలో ఆమెకు అర్థం కాలేదు. శబ్నంని బబ్బులు దగ్గరికి తీసుకుని కౌగిలించుకుంటున్నాడు. ఆమె విదిలించింది. నీళ్లలోంచి బయటపడ్డ చేపల గిలగిల కొట్టుకుంటున్నట్టున్నది. ఆమె కంటి నుంచి నీళ్లు కారుతున్నాయి. అయినా బబ్బులు ఒక ఆంబోతుల ఆమెపై పడి తన కోరిక తీర్చుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. అనుకోకుండా తన భర్త రాజ్ తిరిగి ఏదో పనుండి గదిలోకి వచ్చాడు. రాజ్ తలుపు తెరిచి లోపల అడుగు పెట్టగానే అదే అదను అనుకుని శబ్దం పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళింది. ఏవండి, నేనేం తప్పు చేశానని నాకు ఈ శిక్ష వేస్తున్నారు? నేనేం నష్టం చేశాను మీకు? ఇంత నీచమైన పని కొడిగట్టారు. ఎవరైనా శోభన రోజునే తన భార్యతో ఇలా ప్రవర్తిస్తారా అని అడిగింది. డార్లింగ్, అంత బాధపడే విషయం ఏముంది ఇందులో? నీకు శోభనం జరగాలి. నాతో అయితే ఏమిటి, బబ్బులు అయితే అయితే ఏమిటి, తేడా ఏముంది అన్నాడు. బబ్బులు నా ప్రాణ స్నేహితుడు. అతడికి ఏ వస్తువైనా ఇష్టమైతే ఎలాగైనా సరే దాన్ని సొంతం చేసుకుంటాడు. దానికోసం ఎంత ఖర్చైనా పెడతాడు. నీ జీవితంలో ఎప్పుడూ నువ్వు అంత డబ్బు చూసి ఉండవు, అన్నీ ఇచ్చాడు అని జవాబిస్తూనే రాజ్ తన జేబులోంచి నోట్ల కట్టలు తీసి ఆమె ముందుంచి, ఇప్పుడు నేను కూడా పెళ్లి చేసుకున్నాను, నాకు ఓ కుటుంబం ఉంటుంది, నా జీతం ఎంత అనుకుంటున్నావు? నేను ఎలాగో నా కుటుంబాన్ని పోషించాలి కదా, అందుకే ఒప్పుకున్నాను, నాకు వేరే దారి లేదు. ఇదే బాగా అనిపించింది, ఇందులో ఎక్కువగా డబ్బు సంపాదించవచ్చు, నువ్వు నాకు సహకరించు అంతే అని చెప్పాడు.
ఈ మాటలు విన్న శబ్నం పై ప్రాణాలు పైనే పోయాయి. రాజ్ తనని ప్రతిరోజు ఎవరో ఒకరి దగ్గర పడుకోబెట్టి డబ్బులు సంపాదించాలనుకుంటున్నాడా అని ఆలోచించింది కట్ శబ్నం. మరోవైపు బబ్బులు రాజు వైపు కోపంగా చూస్తూ, అరే ఇంత తొందరగా ఎందుకు వచ్చావు నువ్వు అని అరిచినంత పనిచేశాడు. ఇప్పుడే పని ప్రారంభించబోతున్నాను అన్నాడు బబ్బులు. సారీ, నేను వచ్చి డిస్టర్బ్ చేశాను. నేను ప్రతిరోజు రాత్రి మందు తాగుతాను. అప్పుడే నాకు రాత్రి నిద్రపడుతుంది. మందు తాగకపోతే ఆ రోజు నాకు నిద్ర రాదు. అందుకే గదిలోకి రావాల్సి వచ్చింది అన్నాడు సంజాయిషి చెప్పుకుంటూ రాజ్. చల్ చల్ తొందరగా మందు తాగి ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకా ఆలస్యమైతే సహించను. ఈ రోజు కోసం నేను ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను అన్నాడు బబ్లు. రాజ్ బెడ్ కింద ఉన్న అల్మరాలో దాచిపెట్టిన బ్రాందీ సీసాను తీయటానికి ప్రయత్నించాడు. కానీ అంతలో పక్క టేబుల్ మీద ఉన్న బ్రాందీ సీసాపై అతని కన్ను పడింది. అందమైన శబ్నం కనపడుతూ ఉంటే నా కళ్ళకి ఈ మూలకున్న మందు బాటిల్ ఎలా కనపడుతుంది అన్నాడు. ఇద్దరు నవ్వుకున్నారు, కలిసి మందు కొట్టారు. రెండు పెగ్గులు తాగిన తర్వాత రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బబ్లు గ్లాసులో మందు పోస్తుంటే శబ్నం ఏదో ఆలోచించసాగింది. ఈరోజు నేను వీళ్ళకి లొంగిపోతే జీవితాంతం నరకం అనుభవించాలి, ఎలాగైనా ఇక్కడి నుంచి బయటపడాలని ఆలోచించసాగింది. బబ్బులు రెండు గ్లాసుల్లో మందు పోసిన తర్వాత ఒక గ్లాస్ పట్టుకుని శబ్నం వైపు చూస్తూ, ఇవాళ నువ్వు కూడా మందు తాగాలి, మందు తాగితే ఆ మజానే వేరు అన్నాడు. తర్వాత బలవంతంగా శబ్నం చేయి పట్టుకుని లాగసాగాడు. శబ్నం ఆలోచిస్తోంది. బబ్బులు ఈ టైంలో మరో రెండు పెగ్గులు లాగించాడు. ఏం చేయాలో తెలియక చేతిలో గ్లాస్ పట్టుకుని ఆలోచిస్తోంది. బబ్లుకి మత్తెక్కింది. చేతికి కట్టుకున్న మల్లె మొగ్గలు, శబ్నం శరీరాన్ని వాసన చూస్తూ ఆకలిగొన్న కళ్లతో ఆమె వైపు వెళ్ళాడు. శబ్న శరీరంపై ఉన్న చీరని తీసేస్తూ, నీ శరీరం నుంచి వచ్చే మత్తెక్కించే సువాసన ముందు ఈ మల్లెపూల వాసన బలాదూర్ అన్నాడు. శబ్దం ఊహించని శబ్నం ఊహించని విధంగా పక్కనున్న బ్రాందీ సీసాతో బబ్బులు తలపై కొట్టింది. ఒక్క దెబ్బతో ఆగకుండా కసితో తలపైన నాలుగైదు సార్లు బాదింది. దాంతో బబ్బులు తల నుంచి రక్తం కారుతూ కింద పడిపోయాడు. శబ్నం తన భర్త రాజుకు ఫోన్ చేసి వెంటనే రావాలని పిలిచింది. శబ్నం చేతిలో బాటిల్, పక్కనే పడున్న బబ్బులు శవాన్ని చూసి భయపడిపోయాడు రాజ్. అతడేదో అనేలోపే శబ్నం, ఎక్కువ మాట్లాడకుండా నేను చెప్పినట్టు చెయ్యి, నేనేం చేయాలో ఆలోచించి చేశాను, పోలీసులకు కూడా ఫోన్ చేసి చెప్పేశాను అంది. రాజ్ కొంచెంసేపు ఆలోచించి వెంటనే శబ్నం చీరను అక్కడికక్కడ చింపేశాడు. ఆ తర్వాత తన శరీరంపై కూడా చిన్న చిన్న గాయాలు చేసుకున్నాడు. నువ్వేం చేస్తున్నావు అడిగింది శబ్నం. నీకేది మంచిదనిపిస్తే అది చేయని అన్నాడు రాజ్. కొద్దిసేపట్లోనే పోలీసులు వచ్చారు. అప్పటికే శబ్నం తల్లిదండ్రులు, బంధువులంతా అక్కడికి చేరుకున్నారు. జరిగింది చూసి ఆశ్చర్యపోయారు. కొత్తగా పెళ్ళైన జంట ఉన్న రూంలోకి మూడో వ్యక్తి శరీరం ఎలా వచ్చింది? పెళ్లి కూతురు బట్టలు చినిగి ఉన్నాయి, పెళ్లి కొడుకు శరీరం పైన దెబ్బలు కనిపిస్తున్నాయి. అన్నీ చూశాక పోలీస్ ఇన్స్పెక్టర్ శబ్నంతో సంఘటన వివరాలు అడిగాడు.
ఇన్స్పెక్టర్ గారు, వీడు ఒక రౌడీ, ఎప్పటి నుంచో నన్ను వేధిస్తున్నాడు. శోభనం రోజు రాత్రి గదిలోకి వచ్చి నన్ను అబాస్పాలు చేయాలనుకున్నాడు. నా భర్త రాజు కోసం నేను ఎదురు చూస్తున్నాను. తలుపు కొట్టగానే నా భర్త రాజు వచ్చాడు అనుకుని తలుపు తీశాను, కానీ ఇతను కనిపించాడు. లోపలికి రాగానే లైట్లు తీసేశాడు. ఇంతలో రాజు వచ్చాడు. బబ్లు నాపై అత్యాచారం చేయబోయాడు. నేను వెంటనే ఇక్కడున్న దుప్పటితో నా శీలాన్ని కాపాడుకున్నాను. బబ్లు రాజుపై దాడి చేసి చంపడానికి ప్రయత్నించాడు. నాకేం చేయాలో అర్థం కాక పక్కనే ఉన్న బ్రాందీ సీసా తీసుకుని బబ్లు తలపై బాదాను. దాంతో బబ్లు కింద పడిపోయాడు అని చెప్పింది. శబ్నం చెప్పిన ఇచ్చిన స్టేట్మెంట్ తీసుకుని పోలీసులు ఇందులో రాజు తప్పేం లేదని భావించి ఒక నిర్ణయానికి వచ్చారు. శబ్నం కానీ మరే కుటుంబ సభ్యులకు కానీ రాజ్ శబ్నంని వేశ్యావృత్తిలోకి దించి డబ్బులు సంపాదించాలని ప్రయత్నించాడన్న విషయం ఎవరికీ తెలియదు. పోలీసులు ఇద్దరినీ అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కానీ పోలీసుల విచారణలో రాజ్ తన తప్పును ఒప్పుకున్నాడు. స్వయంగా తానే బబ్లుని పంపించానని పోలీసుల ముందు వాంగ్మూలం ఇచ్చాడు. రాజ్కి పది సంవత్సరాల కారాగార శిక్ష పడింది. కానీ కోర్టులో శబ్నంతో తలాక్ తలాక్ అంటూ విడాకులిచ్చి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత శబ్నం మరో పెళ్లి చేసుకుని వేరే ఊరికి వెళ్ళిపోయింది. చూసారా, ఇలాంటి భర్తలు కూడా ఉంటారా? ఆ అమ్మాయి అలా చేయబట్టింది కాబట్టి బతకగలిగింది. లేకపోతే లైఫ్ అంతా ఎంత నాశనంగా ఉండేదంటే రోజుకొకడు వచ్చేవాడేమో ఇంకా. సో ఆ అమ్మాయి మంచి పని చేసి చివరికి ఒంటరిదైనా భర్త జైల్లో ఉన్నప్పుడు కానీ దేనికైనా కానీ ఒంటరిగా అయినా మళ్ళీ తొందరగానే కోలుకొని పెళ్లి చేసుకుంది. Thank you.